హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను నేను. మనకు ఆషాఢం నిన్నటికే లాస్ట్ అయిపోయింది కదా అండి. నేను త్రీ డేస్ బ్యాక్ షాపింగ్కి వెళ్ళానండి. ఆ వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ ఆల్రెడీ షాపింగ్ చేశారు కావచ్చండి. నేనే లేట్గా చేశాను మొన్న వీలుగాక. ఏంటి అంటే ఎందుకో ఈ వీడియో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. నేను ఇక్కడ కొంపల్లిలో చెన్నై సౌత్ ఇండియా వరమహాలక్ష్మి సిల్క్స్కి వెళ్ళామండి. ఇక్కడ మాకు ఇది దగ్గర అని ఇక్కడికే వెళ్ళామండి. ఇక్కడ చాలా బాగున్నాయండి saris. All types of saris చాలా బాగున్నాయండి. పట్టు అయినా, కాటన్ అయినా, మనకి ఫ్యాన్సీ అయినా, వర్క్ శారీస్ అయినా, లెహెంగాస్ అయినా, కిడ్స్ వేర్ అయినా అన్నీ అన్నీ బాగున్నాయండి. మనకు విత్ రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయండి. మళ్ళీ మనకి ఏంటి అంటే అమ్మో మనం అన్ ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా, అబ్బా ఈ శారీకి ఇంత పడిందా అనిపిస్తుంది కదా. అట్లా కాకుండా మనకు చూ చూడంగానే నచ్చిన విధంగా ఉన్నాయండి రేట్స్ కూడా. ఇక్కడ చూడండి, five ninety eight two pieces అండి. మనకు నార్మల్ డేస్లో ఇంత డిస్కౌంట్స్ ఆఫర్స్ ఉండాయి కదా. మనకేంటి అంటే ఆషాఢం వచ్చిందంటే మనకు అంతే అండి, ఇంకా సేల్స్ పెడుతుంటారు, మనకు కేజీ సేల్స్ పెడుతుంటారు కదా. ఇప్పుడు డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళకైతే డైలీ వేర్ శారీస్ అనేటివి చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్తోని డిఫరెంట్ కలర్స్తోని చాలా చాలా బాగున్నాయండి. మంచి మంచి డిజైన్స్తో ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎవరన్నా ఇక్కడ దగ్గరలో ఉంటే ఆల్రెడీ విజిట్ చేసే ఉంటారు. ఎవరన్నా తెలియకపోయిన వాళ్ళు ఉంటే వచ్చి చూసేయండి అండి. తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి అండి. ఎందుకో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను మీతో. ఇక్కడ చూడండి అండి, ఈ శారీ కూడా చాలా బాగా నచ్చింది నాకు. అట్లా మంచి రీ రీజనబుల్ రేట్స్తోనే ఉన్నాయండి. ట్వెల్వ్ హండ్రెడ్ అంటే మనకు సిక్స్ హండ్రెడే పడుతుంది. మనకు నార్మల్ డేస్లో కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఈ ఆషాఢంలో తీసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ శ్రావణ మాసం, కార్తీక మాసంలో మ్యారేజెస్ ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉన్నాయండి ఇక్కడ శారీస్. ఇది పట్టు శారీస్ కూడా చాలా మంచి డిజైన్స్తోని కలర్ కాంబినేషన్స్తోని ఉన్నాయండి. మంచిగా రీజనబుల్ రేట్స్. మనకేంటి అంటే పట్టు శారీస్ అంటే ఒక రేంజ్ ఉంటుంది కదా మనకి కాస్ట్ అనేది. అట్లా కాకుండా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్ కట్టుకునేలా మంచిగా ఉన్నాయి. అట్లా ఆ రే ఆ కాస్ట్తోని మంచిగా ఉన్నాయి శారీస్. చాలా బాగా అనిపించింది నాకైతే. అక్కడికి వెళ్తే అసలు మనకు టైమే తెలియదు కదా అండి. అట్లనే మేము త్రీ అవర్స్ అయిపోయిందండి అక్కడికి వెళ్ళి చూసాము. ఇవి నేను చూపెట్టేవి ఏంటి అంటే బెడ్షీట్స్ అండి. మనకేంటి అంటే కింగ్ సైజ్ కానీ, క్వీన్ సైజ్ కానీ, సింగిల్ కాట్ కానీ చాలా బాగున్నాయి బెడ్షీట్స్ కూడా విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవి కూడా మనకు మంచి క్లాత్తో ఉన్నాయండి. ఇవేంటి అంటే మనకు నైటీస్ అండి. నైటీస్ కూడా ఫ్రాక్ మోడల్లో ఉన్నాయి, మిర్రర్ టైప్ ఉన్నాయి. నైటీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి కాంబో ఆఫర్స్తోని.
ఇవి ఏంటి అంటే ఇవి పట్టు శారీస్ అండి. మంచిగా ఉన్నాయి పట్టు శారీస్ కూడా. మంచి కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ మనకి అంత మనకి ఏంటి అంటే అరే ఈ శారీకి ఇంత పడుతుందా అనిపించట్లేదు, అబ్బా మంచి రీజనబుల్ రేట్స్లోనే వస్తున్నాయి కదా అనిపించేలా ఉన్నాయండి. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ కూడా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్, లైట్ వెయిట్తో ఉన్నాయండి. అక్కడ చూస్తున్నారు కదా, సిక్స్ హండ్రెడ్ అండి కేజీ. ఇప్పుడు మనకి ఎంత వెయిట్ వస్తే అన్ని శారీస్ వస్తాయండి మనకి. చూడండి అండి, ఇప్పుడు అది వెయిట్తో చూపిస్తున్నా, వన్ సిక్స్టీ నైన్ పడ్డది అంతే శారీ. ఎంత తక్కువ కదా అండి మనకి ఇప్పుడు. ఎంత అంటే మనకు అట్లాంటి మనకు శారీస్ మనం డైలీ కట్టుకునే వాళ్ళమైతే మంచి బెనిఫిట్స్ ఉంటాయండి ఇట్లాంటి శారీస్ తీసుకుంటే. ఇవే కాదండి, మనకి పిల్లలకైనా మనకి మెన్స్ వేర్కైనా మెన్స్కైనా మెన్ ఇదేంటి మనకి అబ్బాయిలకైనా చాలా బాగున్నాయండి. మెన్స్ వేర్ అయినా కిడ్స్ వేర్ అయినా చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి అండి, ఈ శారీ కలర్ కాంబినేషన్ కానీ దాని ఏంటి దాని అట్రాక్టివ్నెస్ అనేది చాలా బాగుందండి. అట్లా అట్రాక్ట్ అయిపోతున్నాం ఆ శారీ చూడంగానే, అంత బాగుంది. ఇంకా చాలా అండి మన కలంకారీ డిజైన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో పూజలు చేసుకుంటాం కదా, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వరలక్ష్మి శుక్రవారం రోజు కూడా మంచిగా కట్టుకోవడానికి రెడ్ కలర్ శారీ అయినా ఇట్లా all types of colours with మంచి సూటబుల్ బార్డర్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేసేయండి. తెలియ తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు నేను చూపెట్టేవి ఏంటి అంటే కిడ్స్ వేర్ అండి. కిడ్స్కి కూడా అండి మనకు స్కర్ట్స్ అయినా, టాప్స్ అయినా, ఫ్రాక్స్ అయినా, నైట్ వేర్ అయినా, లెగ్గిన్స్ అయినా, జెగ్గింగ్స్ అయినా, జీన్స్ అయినా అన్నీ చాలా బాగున్నాయండి. వాళ్ళకు కూడా చాలా చాలా బాగున్నాయి. నేను నా పిల్లలకు తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. ఇక్కడ నేను చూపెట్టేది లంగా ఓని అండి, లెహెంగా చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. మనకి ఏంటి అంటే మెన్స్ వేర్ కూడా చాలా బాగుంది. వాళ్ళకు కూడా ఫార్మల్ షర్ట్స్ కానీ క్యాజువల్ షర్ట్స్ కానీ చాలా బాగున్నాయి. వాళ్ళకు కూడా అన్ని టైప్స్ చాలా నచ్చినాయండి నాకైతే. మేమైతే తీసుకునేంత తీసుకున్నామండి. ఇక్కడ ఈ శారీ కూడా అండి చూడ్డానికి మంచిగా కనిపిస్తుంది. రేట్ అనేది చాలా తక్కువ రీజనబుల్గానే ఉందండి. చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇవన్నీ పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ కానీ ఇవి కాటన్ గద్వాల్ టైప్ అండి. మన అమ్మమ్మ వాళ్ళు కట్టుకుంటారు కదా అట్లాంటివి అండి. మనం ఎవరికన్నా వాళ్ళకి మనం ఒక మెమొరీ లాగా ఇవ్వాలనుకున్నా కూడా తీసుకెళ్ళి ఇవ్వచ్చండి. చాలా బాగున్నాయి ఇవి కూడా గద్వాల్ శారీస్ అనేటి. మంచి క్లాత్ కూడా బాగుందండి, థిక్గా. అంతే అండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thank you for watching అండి. Thank you very much.